కుల్ యా ఇబాదియల్లదీన అస్రఫు అలా అన్ఫుసిహిం లా తక్నతూ మిర్ రహ్మతిల్లా. తమ ఆత్మలపై అన్యాయానికి ఒడిగట్టిన ఓ నా దాసులారా, నా కారుణ్యం పట్ల మీరు నిరాశ చెందకండి. ఇన్నల్లాహ యగ్ఫిరు దునూబ జమీఆ ఇన్నహు హువల్ గఫూరుర్ రహీం. నేను నిశ్చయంగా పాపాలన్నింటినీ క్షమించేస్తాను. నిశ్చయంగా అల్లాహ్ అమితంగా కరుణించేవాడు, అపారంగా క్షమించేవాడు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ ఆయతులు ఏమంటున్నాడు? ఓ నా దాసులారా, లా తకునతు మిర్ రహ్మతిల్లా, నా కారుణ్యం పట్ల, నా వాత్సల్యం పట్ల, నా దయ పట్ల మీరు నిరాశ చెందమాకండి. నేను మీ పాపాలన్నింటినీ క్షమించేస్తాను, మీరేం బాధపడవద్దు, నేను అమితంగా క్షమించేవాడను అని అల్లా భరోసా ఇస్తున్నాడు దాసులకి. అంతటి కరుణ, అంతటి ప్రేమ, అంతటి వాత్సల్యం, అంతటి దయ అల్లా వద్ద ఉంది సోదరులారా. అల్హమ్దులిల్లా. కావున అల్లా సుబ్హానహు తఆలా కఠినంగా శిక్షించేవాడు అన్న మాట వాస్తవమే, కానీ ఆయన శిక్ష కంటే ప్రేమ, దయ, జాలి ఎక్కువైనది. ఈ విషయాన్ని మనం గమనించాలి. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకి ఒక కడు వృద్ధుడు వచ్చాడు. తెల్లటి వెంట్రుకలు, ముసలితనంతో అతని యొక్క కనుబొమ్మలు కూడా వెంట్రుకలు తెల్లగా తెల్లబడిపోయాయి. చాలా ముసలివాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సన్నిధికి వచ్చి, అల్లా యొక్క ప్రవక్త, నేను ఎన్ని పాపాలు చేశానంటే లెక్కలేనన్ని పాపాలు చేశాను, ఏనాడు రవ్వంత పుణ్యం కూడా చేయలేదు, నా మనసులో కలిగిన ప్రతి కోరికను నేను తీర్చుకున్నాను, నాకు అవసరమై ఏర్పడిన ప్రతి అవసరాన్ని నేను చేసేశాను, హలాలం లేదు, హరామం లేదు, కంటికి కనిపించిన ప్రతి పాపాన్ని నేను చేశాను, ప్రతి పాపానికి నేను ఒడిగట్టాను. ఎన్ని పాపాలు నేను చేశానంటే నా పాపాలన్నీ ఈ భూలోకంలో ఉన్న మనుషులందరికీ పంచిపెడితే ఆ పాపాల వల్ల వాళ్ళు సర్వనాశనం అయిపోతారు. అన్ని పాపాలు నేను చేశాను, మరి నా పాపాలకు ప్రాయశ్చిత్తం ఏదైనా ఉందా ప్రవక్త అని చెప్పి అడిగాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మరి నువ్వు ఇస్లాం స్వీకరించావా అని అడిగారు. అల్లాహ్ యొక్క ప్రవక్త, నేను స్వీకరించాను. అయితే నీ పాపాలన్నీ పుణ్యాలుగా మారిపోయాయి, వెళ్ళు, వెళ్ళి సత్కార్యాలు చేసుకోపో అన్నారు.